ఓం నమో భూవరాహస్వామియే నమః. Raju MADHU YouTube భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారం. ఈరోజు మనం దర్శించుతున్న ఆలయం మానవుని దైనందిన జీవితం భగవంతుని కృప కరుణపై ఆధారపడి ఉంటుంది. నిత్య జీవితంలో మనం అనుభవిస్తున్న ఏ సమస్యనైనా ఈ దేవుని దగ్గరకు వచ్చి మనం చెప్పుకొని భక్తితో నమస్కరిస్తే తీరని సమస్యే లేదని ప్రాశస్త్యం కలదు. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, వివాహ సమస్యలు, భూ వివాదాలు మొదలగున్నవి. ఈ ఆలయం మరెక్కడో కాదు, మన విజయవాడకు అతి చేరువలో గుంటూరు జిల్లా సీతానగరం విజయకీలాద్రి కొండపై వేంచేసి ఉన్న శ్రీ భూ వరాహస్వామి దేవాలయం. విజయవాడకి ప్రఖ్యాతిగాంచిన కనకదుర్గమ్మ ఆలయం ఇంద్రకీలాద్రి కొండపై కలదు. ఈ ఇంద్రకీలాద్రి కొండకు ఎదురుగా కృష్ణానదికి ఆవలి ఒడ్డున ఈ విజయకీలాద్రి కలదు. విజయకీలాద్రి పర్వతంపై 9 ఆలయాలున్నాయి. ఈ ఆలయాలు చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో నడపబడుతున్నవి. ఈ ఆలయాల్లో మొదటిది వరాలస్వామి భూవరాహస్వామి దర్శనం. మనకి ఎదురుగా కనపడుతున్న ఆలయమే భూవరాహస్వామి ఆలయం. ఈ భూవరాహస్వామి గొప్పతనాన్ని మన హీరో నాగశౌర్య గారి తల్లి ఉషా మాల్పూరి గారు సుమన్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో 7 వారాల పాటు ఆలయాన్ని దర్శించి ప్రదక్షిణాలు చేసి వారికి గల ఆరోగ్య సమస్యను తొలగించుకోగలిగానని చెప్పారు. ఉషా మాల్పూరి గారి ద్వారా తెలుసుకున్న YouTuber simple life with Niharika గారు ఎంతో చక్కగా ఈ ఆలయ విషయాలను తెలియజేస్తూ ఒక వీడియో తయారు చేసి ఉన్నారు. అలాగే ప్రముఖులు రమారావి గారు కళ్ళాహಳ್ಳಿలో భూవరాహస్వామి గురించి చెబుతూ విజయవాడలోని భూవరాహస్వామి గురించి కూడా చెప్పి ఉన్నారు. విజయవాడలో ఒక భక్తుడు 40 సంవత్సరాల భూ సమస్యలను ఈ ఆలయాన్ని దర్శించి తీర్చుకున్నాడని, ఇలాంటి భూ సమస్యలు, గృహ సమస్యలు తీరతాయని చెప్పి ఉన్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనానికి మనం వెళ్ళినప్పుడు తిరుమలలో వరహాస్వామి దర్శనం చేసుకోకుండా నా దర్శనం చేసుకుంటే అది ఫలించదని వెంకటేశ్వర స్వామి చెప్పారని మరో ప్రముఖులు శ్రీ నండూరి శ్రీనివాసరావు గారు చెప్పి ఉన్నారు.
ప్రముఖులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు తమ ప్రసంగాల్లో ఎన్నోసార్లు వరాహస్వామి ప్రాశస్త్యం గురించి, వారి గొప్పతనం గురించి మనకి ఎన్నో వీడియోల్లో వివరించి ఉన్నారు. నేను, నా భార్య, నా కుమారునితో కలిసి స్వామివారిని దర్శించి ఉన్నాము. విజయాన్నిచ్చే విజయకీలాద్రినాథుని సేవగా భూవరాహస్వామి సన్నిధిలో గోత్రనామాలతో అష్టోత్తర శతనామార్చన కైంకర్యం చేయించుకున్నాము. ఇందుకు గాను టికెట్టు 100 రూపాయలు మాత్రమే. విజయకీలాద్రిపై ఉన్న ఈ దివ్యక్షేత్రం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1965వ సంవత్సరంలో శ్రీ పెద్దజీయర్ స్వామి వారు ఇక్కడ వేంచేసి ఉన్న సమయంలో అప్పటి ఆలయ కమిటీ పెద్దలంతా శ్రీ పెద్దజీయర్ స్వామి వారిని ఆశ్రయించారు. శ్రీ స్వామివారు కూడా ఈ విజయకీలాద్రి పర్వతాన్ని చూసి ఇది చాలా గొప్పదని, దీనిపై భవ్యమైన ఆలయాలను నిర్మాణం చేయాలని సంకల్పించారు. శిలామయంగా 355 విశాలమైన మెట్ల మార్గం ఏర్పాటు చేశారు. సంకల్పం మంచిదైతే కావలసినవన్నీ వాటికవే సమకూరుతాయని అనడానికి నిదర్శనం విజయకీలాద్రి ఆలయ సముదాయ నిర్మాణం. శ్రీ పెద్దజీయర్ స్వామి వారు 56 ఏళ్ల క్రితం చేసిన మహాసంకల్పం కార్యరూపం ధరించింది. త్రిమతాచార్యులలో మణిపూసలా ప్రకాశించే మహానుభావులు భగవత్ రామానుజులు, భూమిని పునీతం చేసిన గొప్ప జగదాచార్యులు శ్రీ రామానుజులు వారి సహస్రాబ్ది సందర్భంగా ఆ మహానీయుని సేవలో మన విజయకీలాద్రిపై ఈ భవ్యమైన దివ్య ఆలయాలను ప్రతిష్ఠ చేయడం జరిగింది. గుంటూరు జిల్లా సీతానగరంలో వేద విద్యాలయం వెనుక భాగంలో కొలువై ఉంది ఈ విజయకీలాద్రి పర్వతరాజం. కృష్ణానదీ తీరంలో వెలిసిన ఈ క్షేత్రం పరమ పావనం. స్వయంగా అర్జునుడే తపస్సు చేసిన శ్రీ విజయకీలాద్రి పర్వతం. ఇది సకల దేవతా నిలయం. కృష్ణమ్మ తరంగాలు నిత్యం తాకుతూ ప్రవహించే విజయకీలాద్రి ప్రాశస్త్యం అమోఘం. ఉత్తర వాహినిగా నది ప్రవహిస్తుండటం ఏ క్షేత్రానికైనా అత్యంత శ్రేయోదాయకం. మూడు వైపులా నదీమ్మ తల్లి ప్రవాహం వాస్తురీత్యా అత్యంత శుభదాయకం, సకల సంపత్ప్రదమం. శ్రీరంగం లాంటి దివ్యక్షేత్రంలో కావేరీ నది ఏ విధంగా మూడు వైపులా ప్రవహిస్తుందో అదే తరహాలో విజయకీలాద్రికి కూడా మూడు వైపులా కృష్ణమ్మ నదీ జలాలు ప్రవహిస్తూ ఉంటాయి. పరమహంస శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి దివ్య మంగళ శాసనాలతో ఈ విజయకీలాద్రి పవిత్ర నగర రాజ్యమై భక్తులకు కొంగు బంగారమై వరాలిచ్చే దివ్య దేవతా నిలయమై మన విజయవాడకు మణిమకుటమై ఉన్నది. ఈ విజయకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న దేవతామూర్తులని మనం తెలుసుకుందాం.
భూ సంబంధిత పరిష్కారాలకు వరాలస్వామి భూవరాహస్వామి దేవాలయం. మనలో ప్రేమను, భక్తిని పెంపొందించే ఆళ్వారాచార్య సహిత విశ్వక్సేన స్వామి ఆలయం. మానవ సంబంధాలను చక్కబరుచుటకై సీతా లక్ష్మణ హనుమత్ సమేత రామచంద్రస్వామి ఆలయం. జ్ఞానప్రదాత జ్ఞానాన్ని పెంపొందించుటకు రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయం. అన్ని రకాల మొక్కులు తీర్చే పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. దుష్టశక్తులను దూరం చేసుకొనుటకు సుదర్శన యోగా నారసింహస్వామి ఆలయం. రోగ విముక్తి ఆయురారోగ్య అభివృద్ధికై లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. మానసిక సమస్యలు తొలగడానికి, ప్రశాంతాన్ని ఆనందాన్ని పొందటానికి శ్రీ భూ నీలా సమేత వైకుంఠనాథుని ఆలయం. మనోధైర్యం కొరకు దాసాంజనేయ స్వామి ఆలయం. మనం చూస్తున్న ఈ విజయకీలాద్రిపై ఈ 9 ఆలయాలే కాక లక్ష్మీనారాయణ సహిత అష్టలక్ష్మీ ఆలయం ఒకే పద్మంపై నిర్మించడం జరిగింది. ఆ పద్మంపై నుండి విజయవాడ కృష్ణమ్మ తల్లిని చూస్తూ అష్టలక్ష్ముల గురించి తెలుసుకుందాం. అన్యోన్య దాంపత్య సిద్ధికై నారాయణ స్వామితో లక్ష్మీ అమ్మవారి దర్శనం, ఉన్నత పదవిలో స్థిరత్వం, ఉన్నత పదవి ప్రాప్తికై రాజ్యలక్ష్మీ అమ్మవారి దర్శనం, ధ్యాన సమృద్ధికై ధ్యానలక్ష్మీ అమ్మవారి దర్శనం, ధన సంపదలకై ధనలక్ష్మీ అమ్మవారి దర్శనం, శక్తిని పెంచుకొనుటకు వీరలక్ష్మీ అమ్మవారి దర్శనం, సత్సంతాన ప్రాప్తికై సంతానలక్ష్మీ అమ్మవారి దర్శనం, అన్నింటి అందు గెలుపు పొందుటకు జయలక్ష్మీ అమ్మవారి దర్శనం, సకల విద్యలను పొందుటకు మహాలక్ష్మీ అమ్మవారి దర్శనం, మనోధైర్యానికి ధైర్యలక్ష్మీ అమ్మవారి దర్శనం మనం ఇక్కడ చేసుకోగలుగుతాం. మనం ఇక్కడ చూస్తూ ఉన్న సముదాయం శ్రీ దాసాంజనేయ స్వామి 50 అడుగుల విగ్రహాన్ని లోపల ఉంచి ఓ మహాకట్టడాన్ని ఇక్కడ నిర్మిస్తూ ఉన్నారు. ఈ విజయకీలాద్రి పర్వతంపై నుండి మన విజయవాడను, మన కృష్ణమ్మను ఎంతో అందంగా వీక్షిద్దాం.
విజయకీలాద్రి దివ్యక్షేత్రం సేవల వివరాలు. భూవరాహస్వామి సన్నిధిలో గోత్రనామాలతో అష్టోత్తర శతనామావళి కొరకు 100 రూపాయలు చెల్లించి చేయించుకొనవచ్చును. ప్రతి శుక్రవారం సహస్రనామార్చన 250 రూపాయలు, అభిషేక కైంకర్యం 501 రూపాయి, ప్రతి పౌర్ణమి అమావాస్య హవన కైంకర్యము 1100 రూపాయలు, పౌర్ణమి నాడు వాహన సేవ 3000 రూపాయలు, గురువారం పూలంగి సేవ 11,000 రూపాయలు, ఒకరోజు పుష్ప కైంకర్యం 3000 రూపాయలు, ఒకరోజు బాలభోగం 3000 రూపాయలు, ఒకరోజు ప్రసాద కైంకర్యం, బాలభోగం, రాజభోగం, సాయం నివేదన 7500 రూపాయలు, ఒక నెల అష్టోత్తరం ఒక ఆలయంలో 1000 రూపాయలు, ఒక నెల సహస్రనామార్చన ఒక ఆలయంలో 1500 రూపాయలు, ఒక నెల పుష్ప కైంకర్యం 1,00,000 రూపాయలు. ఇలా సేవలు ఆలయంలో కలవు. ఇప్పటి వరకు మనం ఈ విజయకీలాద్రి క్షేత్రాన్ని దర్శించి అక్కడున్న ఆలయాలు వాటి వివరాలను మనం తెలుసుకున్నాం. ఈ విజయకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న భూవరాహస్వామి దర్శనం కొరకు ఎంతోమంది ఆలయానికి వస్తూ ఉన్నారు. విజయవాడ నుండి ఆలయానికి ఎలా చేరుకోవాలో ఇప్పుడు చూద్దాం. విజయవాడ నుండి గుంటూరు జిల్లా వైపు వెళ్ళుటకు మనం రెండు మార్గాల నుండి వెళుతూ ఉంటాం. ఒకటి కనకదుర్గ వారధిపై నుండి, రెండవది ప్రకాశం బ్యారేజ్ నుండి వెళుతూ ఉంటాం. ఒకటి మేము విజయకీలాద్రికి చేరుకున్న విధానము. మాది విజయవాడకు అతి చేరువగా అవనిగడ్డ కరకట్టకు ఆనుకొని ఉన్న పెద్దపులిపాక గ్రామము. అక్కడి నుండి మేము బయలుదేరి యలమల కుదురు రామలింగేశ్వర స్వామి కొండను చూసుకుంటూ ఇస్కాన్ టెంపుల్ స్క్రూ బ్రిడ్జిని దాటుతూ కనకదుర్గా వారధి పై నుండి నేషనల్ హైవే పైనుండి సర్వీస్ రోడ్డుకి తాడేపల్లి దగ్గర దిగి హిందుస్థాన్ పెట్రోలియం రోడ్డులో వారధి కింద నుండి వెళ్ళి రైల్వే లైన్ దాటి కుడిపక్కకు లోపలికి వెళితే జియర్ స్వామీజీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఎదురుగా శ్రీ విజయకీలాద్రి దారి కనపడుతుంది. కొండపైకి వెళ్ళుటకు ద్విచక్ర వాహనాలను, ఆటోలను అనుమతించరు. ఫోర్ వీలర్స్ మాత్రమే అనుమతిస్తారు. అక్కడ జియర్ స్వామీజీ ట్రస్ట్ వారి బస్సు ఒకటి ఉంటుంది. పైకి తీసుకెళ్ళి కిందకు తీసుకురావడానికి 30 రూపాయలు ఛార్జీ చేస్తారు.
ఇక విజయకీలాద్రికి విజయవాడ నుండి చేరుకొనుటకు రెండవ దారి విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ నుండి బయలుదేరి రాజీవ్ పార్కును దాటుకుని ప్రకాశం బ్యారేజ్ మీదుగా గుంటూరు వైపుకు వెళ్ళి బ్యారేజీ దాటేటప్పుడే ఎడమ చేతి వైపుకి రోడ్డు ఉంటుంది. ప్రకాశం బ్యారేజీ మెయిన్ రోడ్ నుండి ఎడమవైపుకు తిరుగుగానే ఆలయానికి సంబంధించిన ఒక బోర్డు మనకు కనపడుతూ ఉంటుంది. అది దాటగానే రోడ్డు వెంబట చేపలు, రొయ్యలు అమ్మే వ్యాపారస్తులు కనపడుతూ ఉంటారు. ముందుకు వెళుతూ ఉంటే వరలక్ష్మీదేవి గుడి, ఆంజనేయ స్వామి గుడి, అయ్యప్ప స్వామి గుడి మనకి కనపడుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి గుడి విజయవాడలో అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఏదైనా అశుభ కార్యక్రమాలు, దశదిన కర్మలు తరువాత నిద్ర చేయటానికి ఈ గుళ్ళోకి ఎక్కువ మంది వెళుతూ ఉంటారు. అక్కడ నుండి కుడివైపుకి రోడ్డులోకి తిరిగితే రామకృష్ణ మిషన్ వివేకానంద ట్రస్ట్ మనకి దర్శనమిస్తుంది. దానిని ఆనుకునే విజయకీలాద్రి పర్వతానికి దారి ఉంటుంది. ఆలయ సమయాలు ఉదయం 6:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు. ప్రకాశం బ్యారేజ్ మీదుగా ఇంద్రకీలాద్రి దుర్గా అమ్మవారిని దర్శనానికై వెళ్ళి ఉన్నాము. ఒకే రోజున విజయవాడలో విజయకీలాద్రి, ఇంద్రకీలాద్రి దేవతలను దర్శించి ఎంతో సంతృప్తిని చెందాము. మీరు చూస్తూ ఉన్నారు, ప్రకాశం బ్యారేజీని దాటి అమ్మవారి గుడి దగ్గరికి చేరి ఉన్నాము. అమ్మవారి గుడి ప్రాంగణంలో శ్రీ విజయేశ్వర స్వామి శివాలయం మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంది. ఇక్కడే కారు పార్కింగ్ చేసి మేము ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గామాతను దర్శించడానికి వెళ్ళి ఉన్నాము. ఓం నమ శివాయ. మరో మంచి భక్తి వీడియోతో మీ ముందుంటాం. ఇట్లు మీ Raju Madhu YouTube channel Raju.